హలో అండి, ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తానండి. మన ఇంట్లో ఉన్న నాలుగు బంగాళదుంపలతోనే చేస్తున్నాను నేను. ఇవి మనం బయట కొనుక్కుంటే బోల్డ్ రేటు. ఇది ఎలా చేయాలనేది నేను చేసి చూపిస్తాను. ఇలా తొక్కలు తీసుకుని నీట్గా ఉంచుకోవాలండి. కొంచెం ఇలా పెద్దగా ఉన్న బంగాళదుంపలు తీసుకోవాలి, కొద్ది దలసరిగా ఉన్నవి. వీటిని ఇలా కట్ చేసుకోవాలండి పొడవుగానే. ఇవి మనం బయట కొనుక్కుంటే చాలా కాస్ట్ అండి ఇవి. ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా రావాలి. ఒక బంగాళదుంపల్ని నాలుగు చెక్కల కింద చేసుకుని ఈ విధంగా రావాలండి. మనం బయట బోల్డ్ కాస్ట్ పెట్టి కొనుక్కునే బదులు ఇలా ఓపు చేసుకుని కొంచెం ఇంట్లోనే చేసుకుంటే ఇంట్లో ఫ్యామిలీ అందరూ తినచ్చండి. ఇవి ఇవి బాగా కడుక్కోవాలండి. ఇది ఈ వైట్ పోయేంత వరకు కూడా కడుక్కోవాలి దుంపల్ని. నాలుగు మూడు సార్లు కడుక్కోవాలండి దుంప ముక్కలు. వైట్ వాటర్ వచ్చేంత వరకు కడుక్కోవాలి కడుక్కోవాలి. ఇవి మూడు సార్లు క్లీన్ చేస్తానండి. వైట్ వాటర్ వచ్చింది కదా, వీటిని బాయిల్ చేసుకోవాలి. స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నానండి. సాల్ట్ వేసుకుని దీన్ని బాయిల్ చేయాలి ఆ ముక్కల్ని. నీళ్ళు బాగా మరగాలండి. మరిగిన తర్వాత ముక్కలు వేయాలి. వాటర్ అయితే మరిగిపోయిందండి. ఈ మరిగే వాటర్లో వేసేయాలి బంగాళదుంపలు. వేసి ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. ఇవి పూర్తిగా ఉడికించకూడదు, సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. మొత్తం ముక్కలన్నీ వేసేయాలి. ఇంకా ఉడకాలండి. ఇలా నొక్కితే మన వేలు దిగాలి, అయితే ఇంకా ఉడకాలి. సగమే ఉడికింది.
ఇవైతే ఉడికిపోయినాయండి. సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయి కట్టేద్దాం స్టవ్. ఇదిగోండి, ఇవి ఇలా ఇరిగితే ఇలా రావాలి. మనం విరిసిన వెంటనే ఇరిగిపోవాలండి ఇది. ఇలా జాలీలో వేసుకుని వాటర్ వడకట్టేసుకోవాలండి. దీన్ని ఒక క్లాత్ వేసి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి బాగా. ఆరబెట్టుకున్న తర్వాత అప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేసుకోవాలండి. ఇలా విడివిడిగా ఆరబెట్టుకోవాలి. ఆరిపోయిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా విడివిడిగా ఆరబెట్టాలండి. బాగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆరబెట్టిన ఆరబెట్టిన తర్వాత ఒకసారి క్లాత్తో ఇలా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకుంటే త్వరగా ఆరిపోతాయి, తడి లేకుండా. అంతే, ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవడమండి. ఇలాగా ఆయిల్ కూడా హీట్ చేసుకుందాం. అవి చల్ల చల్లరిలోగానే సరిపోద్దండి ఆయిల్, మరీ ఎక్కువ వేయకలదు. ఇది బాగా మరిగేసరికి ముక్కలు ఎండిపోతాయి కదా. ఆయిల్ అయితే మరిగిపోయిందండి. ఇందులో వేసుకుందాము. కొన్ని కొన్నిగా వేసుకుని వేపుకుందాం. ఇవి కూడా పూర్తిగా వేపకూడదండి, సగమే వేపాలి. వేపిన తర్వాత తీసి వాటిని బాగా చల్లారబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ వేపుకోవాలి. మీకు చూపిస్తాను ఇది అయిపోయిన తర్వాత. ఇలా అయితే పూర్తిగా వేపుకోకూడదండి, ఇలా సగం వేపుకోవాలి. సగం వేయించుకున్న తర్వాత ఇలా స్టిప్గా వచ్చిన తర్వాత ఇలా టిష్యూ పేపర్ వేసి ఒక ప్లేట్లో తీసుకోవాలండి. పూర్తిగా వేపకూడదు. ఇది చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత వే వేపుకోవాలండి. నేను చూపిస్తాను అది కూడాను. సెకండ్ ట్రిప్ కూడా వేసేస్తున్నానండి. ఇలా కొన్ని కొన్నిగా వేపుకోవాలి, అన్నీ ఒకసారి వేసుకుంటే ఇరిగిపోతాయి ముక్కల కింద. సెకండ్ ట్రిప్ కూడా వేసుకుంటున్నాను. ఇది కాస్త పని ఎక్కువే అండి.
మొత్తం కూడా వేపేసానండి. ఇదిగోండి ఇలా వచ్చాయి ఇవి. హాఫ్ అదే సగం వేపాను ఇవి. వీటిని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత మళ్ళీ వేపుకోవాలండి. నేను చూపిస్తాను తర్వాత. ఇదిగోండి బాగా చల్లారిపోయినాయండి. నేను డీప్ ఫ్రిడ్జ్లో పెడదాం, పెట్టేద్దామండి. డీప్లో పది నిమిషాలు ఉంచుదామండి. ఇవి పది నిమిషాల తర్వాత తీసేసి అప్పుడు మళ్ళీ వేపుకోవాలి. చూపిస్తాను మళ్ళీ. అయితే ట్వంటీ మినిట్స్ అయిపోయిందండి. ఇలా అయినా ఇవి మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి. చేసి చూపిస్తాను. ఆయిల్ అయితే హీట్ చేసేసాను. మళ్ళీ వీటిని రెండో సైడ్ డీప్ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు పొంగినట్టు వస్తాయి. అప్పుడు గోల్డెన్ షేడ్ కూడా వస్తుందండి. ఈసారి సగం కింద వేయించేసుకోవచ్చు, పర్లేదు. ఒక ట్రిప్ అయితే వేపేసానండి. రెండో ట్రిప్ కూడా వేసాను. అంతేనండి, ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయినాయి. మనం జొమాటోలో ఆర్డర్ పెట్టుకున్నట్టే వచ్చినాయండి. నేను ఏంటంటే సైడ్ ఉన్న ముక్కలు గట్రా వేస్ట్లా లేరు, కానీ నేను వేసేసాను. మనం ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని ఇంట్లోనే కదా అనేసి. వాళ్ళైతే మధ్యలో ఇలాగా ఉన్నది స్టిప్గా ఉన్నాయి వేస్తారు. మనం ఇంట్లోకే కదనేసి నేను మొత్తం సైడ్లు కూడా వేసేసాను. ఇదిగోనండి, ఇందులో కొంచెం సాల్ట్ సాల్ట్ ఆల్రెడీ వేసి ఉడకబెట్టినప్పుడు వేసాను కనుక కొంచెం తగ్గించేస్తున్నాను. కొంచెం కారం. అంతేనండి, వేడి వేడి ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ. బాయ్ అండి.